పేరెంట్స్ అందరూ మీ పిల్లల్ని కొద్ది సమయమైనా ఆధ్యాత్మిక సాధనలో ఉంచండి. ఈ విధంగా వారికి మంచి గుణాలు, అలవాట్లు అనేవి ఏర్పడతాయి. Hi friends, welcome to our YouTube channel Mouna Talks. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ప్రార్థనా శ్లోకాలు. ఈ ప్రార్థనా శ్లోకాలు మనం ప్రొద్దున నిద్ర లేచి నుండి మొదలు రాత్రి పడుకునే వరకు ఎలాంటి కార్యక్రమానికి ఎలాంటి శ్లోకాలు పఠించాలో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఒక్క తల్లిదండ్రులు మీ పిల్లలకు ఈ ప్రార్థనా శ్లోకాలను నేర్పించడం ద్వారా ఆ పని మీద రెస్పెక్ట్ అండ్ డిసిప్లిన్, అలాగే అవేర్నెస్ అనేది పెరుగుతుంది. సేమ్ టైం మనకు మన సాంప్రదాయాలు అలాగే సనాతన ధర్మం పట్ల వాళ్ళకు ఒక అవేర్నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు అవేంటియో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
నిత్యం పఠించే ప్రార్థనా శ్లోకాలు. ఉదయం లేవగానే కరగ్రే వసతే లక్ష్మి కరమధ్యేతు సరస్వతి కరమూలేతు గోవిందో ప్రభాతే కరదర్శనం. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శ క్షమస్వమే. స్నానం చేసే సమయంలో గంగే చ యమునే చ ఏవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురుం. సూర్య నమస్కారం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. భోజన సమయంలో పఠించు శ్లోకం. యజ్ఞశిష్టా సినస్సంతు ముచ్యంతే సర్వకిల్బిషై భుంజతే తే త్వగం పాప ఏపచన్యాత్మ కారణాత్. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోసి దదాసి యత్ యత్యపశ్యసి కౌంతేయ తత్పురుష మదర్పణం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్త పచమ్యాన్నం చతుర్భుజం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నిద్రించు సమయంలో కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కరచరణకృతం వాకు కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమేతక్షమక్షమే జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో.
త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం శాంతి శాంతి శాంతి.
ఇలా శ్లోకాలను పఠించడం ద్వారా మనకు భగవంతునిపై అలాగే ప్రకృతిపై ప్రతి జీవి పట్ల కృతజ్ఞతా భావాన్ని తెలియజేసినట్టు అవుతుంది. ఇప్పుడు చూడండి, మీ పిల్లలు మొబైల్ ఫోన్ ద్వారా రోజు పాటలు వినడం వల్ల వాళ్లకు ఆ పాటలు గుర్తుండిపోతాయి. అలాగే మీరు ఈ శ్లోకాలను రోజు చెప్పడం ద్వారా వాళ్ళు వాటిని గుర్తుంచుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాలను మీరు పఠించండి, అలాగే మీ పిల్లలకు చెప్పండి.
ఇంతవరకు మనం చర్చించుకున్న శ్లోకాల యొక్క భావాలను నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ శ్లోకాలు అలాగే వాటి యొక్క భావాలను మీ పిల్లలకు చెప్పడం ద్వారా వారికి బాగా అర్థమవుతుంది.
మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీకు ఆధ్యాత్మికతకు సంబంధించి ఏవైనా ప్రశ్నలు ఉన్నట్లయితే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ సర్కిల్కి, రిలేషన్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.